Kanakam, ఓ kanakam, ఏడున్నావు? ఏంది స్పెషల్ ఈరోజు?
ఇవాళ
నీ ఫోన్ ఏడుంది?
నెయ్యి అది అదేనా కాదా?
క్లియర్ చేసినవా? క్లియర్ చేసినవా?
ఏమో నేను చేయలేదు, మర్చిపోయి ఇందాక పంపించింది.
ఇంతకుముందు ఫుల్ అయింది.
మరి ఇందాక నువ్వేం చేస్తున్నావు?
దీంట్లో తెస్తా లేకు.
నేను పాకంలో గారెలు, ప్లెయిన్ గారెలు, మామూలు గారెలు, పచ్చిమిరపకాయ ఉల్లిపాయ గారెలు, నాలుగు వెరైటీలు వేస్తాను.
ఓకే.
నీ మొఖానికి ఎవరిని ఎప్పుడన్నా వేసి పెట్టారు ఇలాగా?
నా ముఖానికి వేల మంది వచ్చేస్తారు ఇప్పుడు ఫ్యాన్స్.
చా ఫ్యాన్స్ బాగానే పడగొట్టావులే.
ఫ్యాన్స్. మా పెద్దమ్మ వచ్చింది, మా పెద్దమ్మ కోసం అంట రెండు గారెలు వేసంటి. ఓ నిన్ను తెగ ఇష్టపడిపోతుంది ఆవిడ. Sweet గారెలు ఇవి,
ఇవి Sweet గారెలు.
ఇది పాకం గారెలు. నీ అంత ఓపిక ఉండాలంటే అసలు గ్రేట్ kanakam, అసలు చాలా ఓపిక దాని నేను.
నేను పైనుంచి ఊడిపడ్డాను, మీకు మళ్ళీ అమ్మల కడుపులో పుట్టలేదు నేను. నేను పైనుంచి రంభా ఊర్వశి, నేను ఏదో తప్పు చేశాను, చిన్న తప్పు.
సేమ్ నువ్వు మా అమ్మమ్మే. అంటే నువ్వు అమ్మమ్మ కాదు, మెంటాలిటీ.
ఓకే అలా అని చెప్పు.
తెగ ఫీల్ అయిపోయింది నాయన.
మరి ఎవరైనా అంతే, ఎందుకంటే వాళ్ళకి తినేది అని పెట్టుకుంటారు అందరూ. నువ్వు కూడా ముడ్డు కింద ముప్పై ఐదు అయినా పాతికేళ్ళని చెబుతున్నావు ఎందుకు మరి?
అదంతే ఇక. నేనా? అవునవును, రేపు వచ్చే నెల నలభై తగులుతాయి.
నలభై నేను అననులే.
ఎందుకంటే అందరు నమ్మరని. లేకపోతే అనేదానివి, నమ్మేటట్లు కనిపించుంటే నలభై కాదు యాభై కూడా అనేదానివి నువ్వు.
నమ్మేటట్టు అనాలి ఎవరైనా.
అందరు నమ్మరనే నువ్వు అనట్లేదు.
నువ్వు కొంచెం ఎక్స్ట్రాలు తగ్గించి అని చెబుతున్నారు నాకు ఫోన్లో ఫోన్ చేసి. అది నువ్వు ఎక్కువ మాట్లాడుకో,
kanakam నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నా kanakam, extra ఏం మాట్లాడట్లేదు.
ఉన్నది ఉన్నట్టు మాట్లాడితేనే ఊరికి విరోధం, అర్థమైందా?
అంతేనంటవా?
అంతే
అంతేనా? మంచితనానికి పోతే చెడు వచ్చిద్దంట.
వస్తుంది. నా జాతకం మరీ ఇదమ్మా ఇదమ్మా నా జాతకంలో దేశంలో ఎవరికి రాకూడదు.
తక్కువ ఉండు, వేస్ట్ అయిపోతాయి మళ్ళీ.
నీకే సాను ఒక అరడజను, ఇంకా తక్కువేముండను నేను. ఓయ్ ఏమో పేలిపోయింది ఏంటో, ఇది పగిలిపోయింది.
ఏమైంది? అట్టుంటది నీ చేత్తో ఎత్తే మరి కామెడీ. ఎందుకు పెళ్ళిందంటావు అది?
ఏమో ఎందుకు దిష్టి తగిలి ఉంటుంది. గారెలు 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 అంటున్నావు కదా నువ్వు.
దిష్టి తగలలేదులే కానీ అదేదో అయింది. అవును టీవీ టీకా మా టీవీ టీవీ బంద్ కర్.
అమ్మో ఏంటో పేలుతున్నది ఇలాగా, ఏమో మరి
ఛీ ఛీ, ఏం పిండి కలిపినావా మనం ఇంతకీ? ఇచ్చి నా షర్ట్ మీద పడ్డది ఆయిల్ మొత్తం.
కొంచెం దూరంగా ఉండేది.
ఏంది ఎందుకు వెళ్తాను? ఏం ఏం పిండి కలిపినావు?
ఏమో మరి వరిపిండి కలిపాను కొంచెం.
ఓ నాయనా దేవుడా, ఏదో చేస్తున్నావు నువ్వు.
వరిపిండి ఎన్నిసార్లు కలపట్లేదు నేను, అస్తమానం వరిపిండి కలుపుతాను కదా.
ఏదో అయింది ఇంతకీ.
ఏదో దెయ్యం వచ్చి
ఎందుకు వెళ్తున్నావే?
పని ఏమి లేదేమో దానికి.
దూరంగా ఉండు అన్నాను, ఇంకా నేను ఇంకోసారి చెప్పను.
ఉమ్. ఓహో, దీంట్లో ఏగిచ్చి దాంట్లో వేయడమేనా? చాలా సింపుల్ ప్రాసెస్, బాగుంది.
నువ్వు చెయ్యి, సింపులే కదా, సింపులే కదమ్మా. తినటం సింపుల్ అనుకో, తినటం సింపుల్ అను, చేయటం కష్టం.
సర్లే కనుక నీకు నచ్చినట్టు ఉండేట్ను. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, ఈ బెల్లం ముక్కలు ఇవన్నీ?
ఆ బెల్లం ముక్కలు ఎక్స్ట్రా అవుతాయి తీసేసాను.
అదేంది దాంట్లో తడిపినావు?
అదే మరి విచిత్రం, నువ్వు అడగకని చెప్పాను అందుకే, ఎవరికి చెప్పవు.
ఆ నీళ్ళల్లో ఎందుకు దింపినావు? నీళ్ళల్లో ఎందుకు తడిపినావు kanakam?
అదే మరి విచిత్రం అని చెప్పా.
బా చేయి మీద నూనె పడ్డది, మండుతుంది నాకు నిజంగా.
అంతలా పడిపోయిందా?
ఇదిగో ఏలు మీద ఇదిగో.
కలబంద, కలబంద రాసి, కలబంద రాస్తే వెంటనే తగ్గిపోతుంది, ఒక్క నిమిషంలో తగ్గిపోతుంది. అసలు ఈ వంటలు ఎలా చేస్తున్నారు మీరు? స్టవ్ ఇంత చిన్న మంట
ఉమ్, అదే అంతా దుమ్ము ధూళి అంతా ఇదైంది.
పడిందా?
క్లీన్ అవ్వ క్లీన్ చేయాలి, అది
అయ్యా, మరి నువ్వు ఇలా వచ్చినట్టు చెయ్యి.
చేయాలి.
గాలి బాగానే ఉంది ఇక్కడ.
ఉమ్,
ఆవిడ అందుకే ఏడింటికి లేచి చేసేస్తారు మా ఓనరు.
ఉమ్,
ఉండలేమండి బాబు. లక్ష్మి గారిని ఒకసారి పొగిడి లేసాను నేను.
ఉమ్,
ఓ ఈ బాబోయ్ చచ్చిపోయింది చెమటలు.
ఉమ్.
ఈ పక్క ఎందుకు వచ్చావు
నాకు ఆ పక్క నచ్చల, ఆ నూనె పడుతుంది వచ్చి నా మీద.
మరి? నువ్వు అడ్డు వస్తే నాకు ఎలా అంటుంది ఆనందం.
అంత పెద్ద లైట్ ఉందాడా ఆనదంటున్నావు నువ్వు. అసలు నీకేం చెప్పాలి? కళ్ళకి అద్దాలు పెట్టినావు, అంతంత లావు అద్దాలు. ఇంకేం పెట్టాలి చెప్పు నీకు?
రంగేసిన కాడి నుంచి తల రంగు నొప్పి దురద.
మంచి రంగు వేసుకోవాలి, డూప్లికేట్లు వేసుకోకూడదు.
ఏమో ఒకడు వచ్చాడు డూప్లికేట్ అంటే ఒకటే పడ్డంది.
మంచి కంపెనీది వేసుకుంటే.
ఆ బ్లూ బ్లూ అట్ట మంచిది తెచ్చుకున్నాను అరవై రూపాయలు, అది కూడా అలాగే ఏడుస్తుంది.
మా ఇంటికి వచ్చిందండి kanakam, గారెలు వండి పెడుతుందండి మా అమ్మమ్మకి మా వాళ్ళకి.
నాలుగు వెరైటీలండి, ప్లెయిన్ గారు, పాకంలో గారు, ఉల్లిపాయ ముక్కల గారు.
నేను వద్దు వద్దు అంటున్నా, లేదు నా టేస్ట్ వాళ్ళు చూడాల్సిందే అంటుందండి.
నేను ఇస్తున్నానండి పార్టీ ఇవాళ, నేను ఇస్తున్నాను వంద రూపాయలు పెట్టి అన్నీ తెప్పించి నేను ఇస్తున్నానండి పార్టీ. అది చెప్పవే, గారెలు వండింది బూర్లు వండింది అంటే మీరు వండినట్టు కదా, నేను ఇస్తున్నాను.
చీర సరి చేసుకో,
ఛీ,
నువ్వు హీరోయిన్ ఏం కాదు.
హీరోయిన్ అంటే అది చూపించేయాలా?
మరి హీరోయిన్లు అంటే స్టైల్గా వేసుకుంటారు నచ్చినట్లు.
కనవాళ్ళు ఎవరు చూపించరు అనమాట.
మాట మంట సరిగ్గా ఉంటే ఈ పాటికి టకటక అయిపోయింది.
గారెలు నిజంగా బాగున్నాయి అనుకో, నీకు నేను మంచి లొకేషన్కి తీసుకుపోతా.
ఎందుకు నీ పొట్ట నింపుకుంటానుకా? వద్దులే, నాకు ముందు క్లీన్ చేయాలి, లేకపోతే నీ దాంట్లో పంపించుకో.
లేదు అంటే ఇగో దీంట్లో తీసుకో, దీంట్లో నేనేం వేసుకోను.
అంతే తీ తీసి నాకు పంపు.
ఉమ్, నేను ఒక్క ఫోన్లో వీడియోలు వాడుకుంటా కానీ రెండిట్లో వాడుకోనుగా, రెండు ఒకటే పెట్టుకోనుగా, దీంట్లో నువ్వు తీసుకో.
ఓకే. అయ్యా మర్చిపోయాను, ఆవిడ కొంచెం సోడా ఏమని చెప్పు.
ఏంది
సోడా తీసారు ఇందాక ఎక్కడ మీ అమ్మ ఫోన్ వస్తుంది ఎవరో చూడు.
సోడా ఇక్కడ ఎక్కడ ఉంటుంది, ఫోన్ వస్తుంది.
సోడా ఏమని కొంచెం
సోడా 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 హే సోడా कहाँ है? दियो सोडा दियो इनको। सोडा बोले तो पीने का सोडा नहीं।
ఇలా విడిగా వేస్తే గమ్మున లాగదు, నీటిలో వేసి దాంట్లో వేస్తే తొందరగా లాగుతుంది.
ఓకే
కొంచెం సోడా ఇవ్వండి. అది అలా అలా ఉండాలి.
ప్యాకెట్ ఉందా? Packet okay. ఇదేనా సోడా? ఇదిగో మా ఇబ్రింగాడు వచ్చిండు నిద్రపోయి, ఫుల్గా నిద్రేసిండు.
ఎక్కడ అక్కడికి వెళ్ళేసాడా?
ఈడు ఎందుకో వీడికి ముఖానికి కెమెరా పెడితే వీడు కనిపించనే కనిపించడు నాకు ఎప్పుడు. వీడి కటింగ్ చూడండి అసలు, వీడి కటింగ్ మామూలుగా లేదు. పేలు పేలు ఒక నాలుగు పది పేలు ఇట్లా కొరుక్కొని పోయినట్లుంది వెంట్రుకలు మొత్తం కొరికేసినట్టే ఉంది.
కోరికేసింది, వేలు కోరికేసింది.
కెమెరా లుక్ మామూలుగా పెట్టలేదు కానీ నీకు.
ఆడు వెనక నుంచి భలే తీసేస్తున్నాడు. అమ్మ చీరతో ఉండలేనేమో, డ్రెస్ వేసేసుకుంటానమ్మా నేను, నవ్వుతాను కాదు కానీ.
డ్రెస్ వేసుకో ఇంకేసుకో. మా అమ్మమ్మకి నేను జ్యోతులే, సిగ్గుపడకను. మా అమ్మమ్మకి చీరలు అంటే ఇష్టం, చీరలు కట్టుకునే వాళ్ళు అంటే.
ఒకసారి చూశారు కదా చాలు.
వేసుకో, నీ డ్రెస్ బాగానే ఉందిలే, పో ఇంకేసుకో పో.
ఉండు, ఇది ఇది అయిపోయినాయి, అయిపోయాక వెళ్తాను. ఇది వేసేసి మార్చుకుని ఎంతో లేదు, రెండు అవుతాయి అంతే.
ఎంత పిండి ఉంది ఇంకా? ఓకే సార్లే సరిపోద్ది మనిషికి రెండు
మనిషికి ఒకటే వస్తుంది, రెండే వస్తాయి తినండి.
రెండు వస్తాయి.
మా ఇంటికి వచ్చినందుకు kanakam party ఇస్తుంది, గారెల పార్టీ. గారెలు వండింది ఇంటికి వచ్చి.
చెయ్య ఎలుతు పెడితేలే తిన్నాడండి, అందుకు మాట మాట్లాడలేకపోతున్నాడు. అందరూ ఆకుల మీద అలా ఇలా వేస్తారు, నేను అలా వేయనండి బాబాయ్. చెయ్య నువ్వు శబ్దాలు చేయకురా వెళ్ళిపోతున్నాను.
ఏమేం పిండి కలిపినావు kanakam?
ఉట్టి అదే శనగపిండి మినప్పిండి.
శనగపిండి, మినప్పిండి.
ఓయ్ బాబు శనగపిండి కదా, ఉట్టి మినప్పిండి.
మినప్పిండిలో కారం, ఉప్పు అన్నీ వేసినావా? మిరప ముక్కలు. నాకు కూడా తెలిసిపోయింది నీ సీక్రెట్ పిండి కలపడం.
మరి అదే మరి
నువ్వు పిండి కలిపేటప్పుడు పిలవు, వేసేటప్పుడు పిలుస్తావు ఎందుకు నన్ను? నాకు అర్థం కాదు. నేనేదో ఒకటి పేరు నేను నేనేదో పేరు పెడతానే పిండి కలిపేటప్పుడు, అది ఎందుకు వేసినావు, ఇది ఎందుకు వేసినావు అని.
నేను హోటల్ పెడితే భలే మీటింగ్ చేసేస్తాను నేను. నువ్వు నిజాలు చెబుతావని
నన్ను పిలవాలి నువ్వు పిండి కలిపేటప్పుడు ఎప్పుడైనా.
నేనేం చెప్పాను, నువ్వు నిజాలు చెబుతావని అన్నాను నేను. నిజాలు చెబితే అక్కడ పరువులు పోతాయి.
ఏం పోదు kanakam
చూసావు వరిపిండి కలిపి గారెలేస్తుంది మా తల్లి అంటారు. ఎందుకు వచ్చింది అవన్నీ అవసరమా?
అంటే అన్నారు, అదొక ఆనందం వాళ్ళకి, అదొక ఎంటర్టైన్మెంట్.
వాళ్ళు ఎడైతే ఉంటేనే నాకు ఇన్సల్ట్.
వాళ్ళని మనం నవ్వించాలి కదా.
నీ అంత ఓపిక నాకు లేదు,
గారెలు ఏందో ఈ గారెలు నీళ్ళల్లో వేయడం ఏందో నాకేం అర్థం కావట్లే అమ్మ తల్లి.
నీకేం అర్థం అవ్వదు, మాట్లాడకుండా ఊరుకో.
ఇట్లా నీళ్ళల్లో వేసి ఇట్లా బెల్లంలో ఎత్తరా ఎవరైనా? ఏందో నీ కొత్త స్టైలు.
మరి అందుకే ఏం చెప్పకూడదు, అలా చూడంతే నువ్వేం మాట్లాడకూడదు. నువ్వు మాట్లాడావు రెండు రెండు రంకులు వచ్చేస్తాయి, చేయలేని రంకులు వచ్చేస్తాయి అక్కడ. ఇదేంటిది ఈ తలుపు వచ్చేస్తుంది అనుకున్నాను. పాపం మీ తమ్ముడు కూడా ఉంచండి.
ఉంచుతాం.
ఆ అబ్బాయి అలా పొద్దున వెళ్ళిపోయి సాయంత్రం వస్తాడా?
ఉమ్, మరి పని చేయకపోతే అట్టా కష్టపడొద్దు.
అయ్యా వస్తుందా జీతం?
ఎంతో కొంత వస్తాయి. ఇప్పుడు కొత్తగా పెట్టిండుగా, అంత జరగట్లేదు, కొంచెం కస్టమర్లు అలవాటు అవ్వాలి.
అవును. ఆ బ్రాహ్మణులకు కూడా మీ తమ్ముడు అలవాటేనంట.
ఉమ్, మా తమ్ముడికే పరిచయం ఫస్ట్.
అదే అంటున్నారు.
చిన్న నీ షర్ట్ ఒకటి ఇయ్యమ్మ, నేను వేసుకుంటాను. పొరుసుదామని ఉంటే
నీ టీ షర్ట్ అంటే వేసుకుంటుందంట.
ఏదో ఒకటి ఇయ్యమ్మ, తర్వాత నేను జాయిన్ చేస్తాను.
అరే
సరిపోదా? నీది లేదా పొరుసుంది?
నా బట్టలు ఆడున్నాయి ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాయి.
నువ్వు పెట్టుకొచ్చావు కదా, వేసుకొచ్చావు కదా, వచ్చేటాడు
లేదు అట్లా ఎక్కడ తీసుకొచ్చా నేను?
ఎక్కడో చూసాను నీ షర్టు.
లేదు నా షర్ట్లు ఏడెందుకంటే హైదరాబాద్లో ఉన్నాయని. మా తమ్ముడు తీసుకుందులే.
ఏదో ఒకటి ఇచ్చేయండి, నేను ఉందో పెడతాను.
ఏదో ఒకటి ఇచ్చేయరా రే తొందరగా రే, లేకపోతే డేంజర్ అయిపోద్ది మ్యాటర్. ఇక్కడ ట్రాన్స్ఫారం పేలిపోయిద్ది.
షడా.
కోపం వచ్చిందనుకో ఇక పద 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 పోదాం హైదరాబాద్ పోదాం నడు అంటది.
నేను పొద్దుటే వెళ్ళిపోదాం అనుకున్నాను కానీ వెళ్ళబుద్ధి అవ్వలేదు ఏంటో మళ్ళీ మరి.
మా అమ్మమ్మని చూసి.
కాకపోతే వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెట్టడం అని నేను ఉంటే ఏదో చూసా పప్పు మళ్ళీ వండారు అనవసరం. కానీ నేను పెరుగు పోసుంటే చాలు, నాకు పచ్చడి ముక్కుంటే చాలు.
మా అమ్మమ్మ చాలా మంచిది.
అవును, అంటే మీ అమ్మ చెడ్డా మరే అలా చెప్పు, ఇద్దరు మంచోళ్ళే అని.
అంటే మా అమ్మ కూడా మంచిదే చెప్తున్నా. మా అమ్మమ్మ అసలు ఎవరికైనా మంచిగా చేతి నిండా పెట్టిద్ది.
ఓకే, నా మెంటాలిటీ. ఏమి అమ్మ మాత్రం పెట్టలేదా? చక్కగా కంచం పెట్టిస్తున్నారు, గోరింటాకు రుబ్బు పెట్టారు.
ఇంకా మా తాత అయితే ఇంక అన్నీ మా తాత అయితే అన్నీ ఇంకా అక్కడే బయటనే అన్ని ఖర్చులు, ఇంటికి రావు డబ్బులు, బయటనే అయిపోతాయి.
ఏ తాగటం ఏదో ఒకటి
ఏదో ఒక రకంగా అయిపోగొడతాడు. లేకపోతే తినే వస్తువులు తీసుకొస్తాడు.
నీకు
దాచిపెట్టడం, ఆదా చేయడం ఇట్లాంటివి ఉండవు.
ఉండవు. అదే చిన్నోడికి వచ్చిందేమో.
ఇంట్లో ఏమన్నా కావాలంటే కూరగాయలు అవి కావాలంటే తీసుకొస్తాడు. ఇప్పుడు నువ్వు ఆర్డర్ అయ్యి ఇప్పుడు నాకు కూరగాయలు కావాలంటే అట్లనే తీసుకొస్తాడు. అదేందో విచిత్రం. ఈరోజు కూరగాయలు ఈరోజు ఏమేం కావాలో చెప్పాలి ఆయనకు, అంతే తీసుకొచ్చేస్తాడు.
అలాంటప్పుడు తెప్పించుకోవాలి మరి.
అట్లాంటి గుణం ఉంది ఆయన దగ్గర.
ఓన్లీ మంచి గుణమే అది.
ఆయన దాచిపెట్టుకోవాలి, పిసినారితనం, ఆదా చేసుకోవాలి, కోట్ల కోట్లు దాచిపెట్టాలి, కోటలు కట్టాలి, అట్లాంటి ఫీలింగ్స్ ఉండవు. ఉండడానికి ఒక ఇల్లు, తినడానికి మంచి అన్నం, అటు ఇటు తిరగడానికి అదే చాలు ఇంక ఆయనకి.
మా మా ఆశ కూడా అంతే, నేను అలాగే కోరుకుంటాను.
ఇంక అంతకు మించి ఆశ ఉండదు ఆయనకి. అందుకే ఆయనకి ఏఎన్ఆర్ అని పేరు పెట్టిన, అక్కినేని నాగేశ్వరరావు గారు అంట నేను. ఎటుపోయిండు అక్కినేని నాగేశ్వరరావు గారు? పిలువురా ఒకసారి అక్కినేని నాగేశ్వరరావుని. ఆయన చూస్తే అక్కినేని నాగేశ్వరరావు గుర్తొస్తాడు నాకు. చిన్నప్పుడు ఈయన మొహం చూసి అక్కినేని నాగేశ్వరరావు గారు లాగా ఉంటాడని ఆయన మొహం డ్రాయింగ్ చేసిన, సేమ్ అచ్చం దింపిన ప్రింట్. అది ఎక్కడుందో ఉంది, బుక్లో ఉంది నేను వేసింది, కానీ అది ఎక్కడుందో తెలియదు. చిన్నప్పుడు వినాయకుడు బొమ్మలు, వెంకటేశ్వర స్వామి బొమ్మలు బొమ్మలు బాగా గీసేవాడిని. పెద్ద అయిన తర్వాత వదిలేసిన. అక్కినేని నాగేశ్వరరావుది మాత్రం భలే వేసిన నేను, ప్రింట్ దింపిన. ఇంకేదో పిండి కలుపుతా, వద్దు
నువ్వు మాట్లాడుకో, నువ్వు పెట్టింది తిని అంతవరకునే, అంతేగాని నాటకం చేయకు.
వద్దులే kanakam అంటే అంత పిండి దేనికి చెప్పు, వేస్ట్ అయిపోద్ది. మనిషికి రెండు తింటే చాలు.
బాగానే ఉంటుంది. దీనికి ఏమైనా తేడా వస్తున్నా తెలీదా?
దాంట్లో ఎందుకు సపరేటు, దీంట్లో ఎందుకు సపరేటు?
ఈ ఒకటి పచ్చిమిరకాయల ముక్కలు, ఉల్లిపాయ.
ఇది ప్లెయినా?
ప్లెయిన్.
నాకు కూడా తెలిసిపోతుంది.
దీంట్లో ఉప్పు కావాలి ఎలాగ? ఇదేమో గరిప్ మరి.
గరుప్పై కరిగిపోయిద్ది. మేము ఈ ఉప్పే తింటాం.
నీటిలో పోయాలి కాదు, ఇక్కడ ఇది వాటర్లో వేయి కొంచెం ఇలా
కాదు kanakam, అదే ఏ అంటే
కొంచెం వేయి చెప్తాను.
ఈ ఉప్పు తింటే చాలా మంచిది, నీకు అర్థం కావట్లా.
మంచిది కాదు, రాళ్ళు వస్తాయి నవ్వులుతుంటే టప్ టప్పమంటే. ఇదిగో నీళ్ళు తిప్పు తిప్పు.
Salt కొంచెం వేయండి.
మెత్తగా ఉందా? అంతే. ఇక్కడ పెట్టు.
సాల్ట్ ఉందా?
కొంచెం.
నీ అదృష్టానికి ఉంది.
నేను పుల్ల తీసి పుల్ల తీసి
మేము కళ్ళుప్పే వాడతాం ఎక్కువ. సాల్ట్ ఎక్కువైంది నాకు తెలుసు, సాల్ట్ ఎక్కువైంది.
కొంచెం మెత్తను కూడా నలుపుకోవాలి.
నేను ఆల్రెడీ కళ్ళు ఇప్పించినా మళ్ళీ నువ్వు ఇది వేసినావు.
నేను ఏమి వేయలేదు కదా దీంట్లో. నువ్వు వేసావా?
వేసాగా,
ఎందుకు వేసా నువ్వు దీంట్లో? ఎందుకు వేసావు చెప్పు.
వేసా.
నువ్వు ఏలకోలం పోకలే వంటలు చేసేటాడు. ఫస్ట్ దెయ్యం వచ్చింది ఇంట్లోకి, మళ్ళీ వెళ్ళిపోయింది. నువ్వు అంటున్నాడు.
ఈసారి మా ఇబ్రహీం గారిని తీసుకొస్తా నీ ఇంటికి.
తీసే
మా ఇబ్రహీం గారు అంత హైట్ కూడా లేవేంది నువ్వు?
పరువు తీకే. అడు లేత తోటకూరలా ఉన్నాడు వాడు.
నువ్వు నువ్వు అబ్బా ఇట్లాంటివి భలే ఒప్పుకుంటావు kanakam అస్సలు.
నేను ముదిరిపోయిన తోటకూరలా ఉన్నాను. ఆ బస్సుడు ఫోన్ చేస్తున్నాడు, డబ్బులు ఇవ్వలేదు కానీ ఫోన్లో చేసేస్తున్నాడు.
మళ్ళీ ఫోన్ వస్తుంది.
అమ్మ మసి బట్టు ఉంటుంది, నిదానంగా పెట్టు.
మస్తు బట్ట ఆగు. జారిపోతుంది kanakam, అది వేరేది పెట్టాల్సింది.
ఫోన్లే
వేరే పెద్దవి ఉన్నాయి ఇంకా కళాయిలు.
ఏమి ఇదే చూసా. ఫోన్లే ఇంక పెట్టాక ఎందుకు ఇంకా?
这个放起来。
టికా అవి ఎవరు
啊，不现在一包先搞的去的。
అది కనకంకిరా. దీంట్లో స్టోరేజ్ ఉందా ఇంతకీ లేదా?
గారెలుండేదా బావా, బూరెలుండేదా?
我现在，你现在
బూరెలైతే
ఆహా
啊。
బూరెలైతే బుస్బుస్మంటే గారెలుండమ్మి, నా మీద ఎంత ప్రేమమ్మి.
ఓహో
మేకని కోసేదా, కోడిని కోసేదా, కోడైతే కోడైతే కొక్కొక్కంటది, పోయింది నా మీద ఎంత ప్రేముంది. సాహితీ గారెలేసేదా బూరెలేసేదా, బూరెలైతే బూరెలైతే బుస్బుస్మంటాయి గారెలేయమంటాడు.
ఏం పాటలు అమ్మ తల్లి?
సాహిత్యం ఒక పాట పాడుతున్నా, నవ్వకుండా ఉండు తమ్ముడు.
ఉమ్.
నువ్వు తుమ్మెదా ఓ తుమ్మెదా మల్లెలు తెచ్చాను సాహితు, ఆ మల్లెలెవరి కోసమే సాహితు, పరుపులు ఏసాను తుమ్మెదా.
పాడే ఇంకా. ఇప్పుడు మా అమ్మమ్మ విన్నదనుకో షాక్ అయిద్ది, ఇదేంద్ర ఎట్ట పాడుతుంది పాట ఏమో అని.
అది పాట అంతేగాని నిన్ను వర్ణించి పాడాను, తప్పే ఉన్నది.
ఉమ్, సర్లే పాడు.
పరుపులు ఏసాను తమ్ముడు సాహితు, నువ్వు పెళ్ళెప్పుడు చేసుకుంటావు సాహితు, తొందరగా కోడలెప్పుడొస్తుంది సాహితు.
కాదండి, ఓ లక్ష రూపాయలు పెళ్లి చేసుకుంటా రేపే.
చా కంగారు పడుకో, నేనే మూతులు నవ్వుతున్నాను, నువ్వు నా మూత నవ్వుతావని చూడకో.
మా పెద్దమ్మ వచ్చింది ఒకటే గోల పెట్టింది ఇంట్లో. ఇప్పుడు
తప్పేముంది, మాట్లాడుకుంటేనే కదా.
ఆడోళ్ళు బో మాట్లాడుకుంటారమ్మా.
అబ్బో నువ్వు తక్కువ, నువ్వు చాలా కోతలు కోత. ఆడు వచ్చాడు కదా ఎక్కడి నుంచి. అమ్మ ఇంకో ప్లేట్ ఇవి తీయకు
నేను ఊరక మాట్లాడుతూ ఉండను, కొంచెం సేపే మాట్లాడతా.
उठा ले इधर।
ఏదో ఒకటి ఖాళీ ప్లేట్ ఇవి.
నువ్వైతే అసలు ఇరవై నాలుగు గంటలు మాట్లాడతావమ్మ తల్లి.
ఏనా
అవును, ఇరవై నాలుగు గంటలు వదలకుండా.
మరి నాకేం పని ఉన్నదంటే ఈ పని పాట లేదు మరి.
ఏయ్ దాంట్లో పోయి.
ఇప్పుడు ఎప్పుడు తినేద్దామా అని గుటకలు మింగేస్తున్నాడండి బాబు. ఇందాక గుటకలు మింగితే బడేలు మని పేలిపోయిందండి ఇక్కడ గారి. అలాగే గుటకలు మాత్రం మింగకో, తిట్టినప్పుడు తిను అంతే, అంతవరకు.
అవి స్వీట్ గారెలు, ఇవి హాట్ గారెలు అండి. మళ్ళీ ఇవి కూడా హాట్ గారెలే. స్వీట్ కొన్ని హాట్ కొన్ని అండి.